ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? దొంగ ముందలు ఎట్టుకున్నాడు. ఏంటది? ఆ? ఏంది కిట్టు?
పూరి.
ఆ?
పూరి.
పూరియా? ఎవరు తెచ్చిండ్రు? డాడీ తెచ్చిండా? అమ్మ తెచ్చలేదా? మళ్ళీ నేను రోజు షాప్కి ఎవరు తోలుకోతారయ్యా? డాడీ తెచ్చా అని చెప్తున్నావు.
ఎనిమిది కుమ్ముతుంది.
ఏంది?
ఏ కుమ్ముతుంది?
నేను షాప్కి ఎవరు తీసుకెళ్తారు రోజు? అమ్మనా నాన్ననా?
నాన్న.
అయితే ఇంకా సాయంత్రం తీసుకుపోను, ఇంకా మీ డాడీ వచ్చి తీసుకుపోతాడు. అయితే నేనేం కొనిపియ్యను నీకు, సరేనా?
ఇదే. సరే.
ఉమ్, సరే, ఇంకా అదే మాట మీద ఉండాలి.
ఆ, తుమ్ముతుంది.
ఆ? నాకు కొంచెం ఇస్తావా? నాకు కొంచెం ఇస్తావా? ఆ? ఇయ్యవా? కొంచెం ఇయ్యబ్బా, కొంచెం ఇయ్యి. కిట్టు, ఓవర్ యాక్షన్స్ చేసుకుంటా తినకే బిల్డాకు.
తిన్నా.
ఆ?
తిన్నా.
ఆ? ఏంటి?
పట్టు.
ఉమ్, సరేలే తిను, thanks పట్టన్నందుకు. తిను, ఓకే.